Welcome back to Tanu Anju vlogs. ఈ వీడియోలో మనమైతే మా ఈ మట్టి మీద అయితే పడిపోయింది. ఈ ఇల్లు కట్టించి యాభై సంవత్సరములు అయిందంట. ఖచ్చితంగా యాభై సంవత్సరం తర్వాత సడన్గా పడిపోయింది. అది ఎందుకంటే వర్షాలు అధికంగా పడడం వల్ల, ప్రతి సంవత్సరం ఇల్లు కారుతుందనే ఉద్దేశంతో మట్టి వేపిస్తానే ఉండడం వల్ల బరువు ఎక్కి ఒక్కసారిగా పడిపోయింది వర్షాకాలంలో. ఇంకా చూడండి, ఈ వెనకలో వచ్చేసి ఈ గోడలన్నీ కొత్తవి, ముందర భాగం వచ్చేసి పాతది. ఈ గోడలకి అప్పట్లో పూతలు పూయలేదంట. పూతలు పూపియాలంటే ఈ పెయింట్ సున్నము ఏది ఉండకూడదంట, బాగా క్లీన్గా కొట్టాలని చెప్పారు. ఎవరిని అడిగినా కానీ గోడలు కొట్టడానికైతే రావట్లేదు. ఈ పెయింట్ అంతా గోకడం అనేసి చాలా చాలా కష్టమైంది. ఇంట్లో ఎంతమంది ఉన్నామో అంతలా ఒక చెయ్యి వేస్తే కానీ ఒక వారం రోజులకి మాత్రం అయిపోయింది. చాలా చాలా కష్టపడ్డాము, చేతుల నొప్పులు కాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడ్డాం. ఫైనల్గా మా తనిష్క వచ్చేసి చాలా చాలా కష్టపడింది పాపము. ఇంకా మేము వన్ మంత్ ఇక్కడైతే ఉండి ఇల్లు పూర్తిగా రెడీ అయ్యేంత వరకు ఇక్కడే ఉన్నాము. పైన అయితే స్లాబ్ వేయలేదు, ఎందుకంటే మధ్య రూమ్ గోడలు వచ్చేసి స్ట్రాంగ్గా లేవు. ఒక ఫైవ్ ఇయర్స్ ఉంటే చాలు అనుకున్నాము. నెక్స్ట్ వీడియోలో ఇల్లు.